కార్పొరేట్ విద్యా వ్యవస్థలో అవినీతి దందా కుప్పలు తెప్పలుగా పేరుకుపోయి సామాన్య మానవుడికి ఈ అందని ఫీజులు ద్రాక్షలాగా మిగిలిపోతున్నాయి. ఏదేమైనా ఈరోజు స్పెషల్ డిబేట్లో పాల్గొనాలనుకునే వాళ్ళు మా స్క్రీన్ పైన నెంబర్లు డిస్ప్లే చేస్తున్నాం, దానికి మీరు ఫోన్ చేయండి. ఫీజుల వల్ల మీరు ఎలా బాధపడ్డారో చూస్తే తద్వారా గవర్నమెంటు ముఖ్యమంత్రులు, విద్యాశాఖ మంత్రులు కదలికి వచ్చి ఢిల్లీలో ఏదైతే ఫీజు నియంత్రణ చట్టం తీసుకొచ్చారో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని ఈ ప్రైమ్ నైన్ వేదికగా ఈ చర్చని చేపడుతున్నాం. ఈ సందర్భంగా ఈరోజు డిబేట్లో పాల్గొంటున్న వారిని పరిచయం చేస్తాను. వి గజేంద్ర గారు, general secretary, student wing Y S R C P, నమస్కారం అండి. అలాగే ఎర్రబల్లి సతీష్రావు గారు, BRS పార్టీ సీనియర్ నాయకులు, శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ. సతీష్రావు గారు నమస్కారం అండి. సతీష్రావు గారు వినపడుతుందా?
సార్ రాజు గారు వినపడుతుంది.
సతీష్రావు గారు, మీరు కూకట్పల్లిలో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో BRS పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు. గత రెండు శతాబ్దాలుగా తెలుగు రాష్ట్రాలలో కార్పొరేట్ విద్యా వ్యవస్థలో మొత్తం ఈ కార్పొరేట్ విద్యలో అందని ద్రాక్షలాగా ఫీజు నియంత్రణ చట్టాలు లేవు తెలుగు రాష్ట్రాలలో. గవర్నమెంట్ మొత్తం చేతులు ఎత్తేసింది, అధికారులు చేతులు ఎత్తేశారు. కానీ ప్రైమ్ నైన్ సమాజహితం కోసం మీరు కూడా గత డిబేట్లో పాల్గొన్నారు. ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలనేది ఈరోజు మా యొక్క స్పెషల్ డిబేట్. ఫీజు నియంత్రణ రావడం వల్ల స్కూల్ ఎడ్యుకేషన్ కానీ కాలేజీల్లో మొత్తం వ్యవస్థ అంతా ప్రక్షాళన అయిపోతుంది. ఎప్పుడైతే ఫీజు కంట్రోల్లోకి వచ్చిందో కార్పొరేట్ నాన్ కార్పొరేట్ అని ఉండదు. దాంట్లో ఒక కాలేజీల్లో ఎలా ఉండాలంటే మున్సిపాలిటీలు, పంచాయతీలు, అలాగే మన రూరల్ నాన్ రూరల్ ఏరియాలో అక్కడున్న ఫెసిలిటీని బట్టి ఫీజు ఫిక్స్ చేస్తే సామాన్య మానవులు అందరికీ ప్రతి కాలేజీలో కూడా రిజర్వేషన్ పెడితే వాళ్ళకి విద్య అందుతుంది. ప్రైమ్ నైన్ మెయిన్ ఎజెండా ఇదే. దానికోసం మీరు ఏమంటారు? గత టీఆర్ఎస్ గవర్నమెంటు డిగ్రీల్లో దోశ తీసుకొచ్చి ఫీజు నియంత్రణ చేసింది. ఇంటర్మీడియట్లో కూడా ఇది రాకపోతే చాలామంది కొన్ని కోట్లాది రూపాయలు ఈ ప్రైవేట్ దందాలో, ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థలో దోచుకుంటున్నాయి ప్రజల దగ్గర నుంచి. దానికి మీరు ఏమంటారు?
రాజుగారు, ముందుగా ప్రైమ్ నైన్ కి, మీ యజమాన్యానికి, సిబ్బందికి అందరికీ స్పెషల్ గా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
ఇప్పుడు మనకున్న రెండు గవర్నమెంట్ కి రెండు కళ్ళ లాంటి, ఒకటి విద్య, ఒకటి వైద్యం.
ఎస్
ఈ విద్యలో టెన్త్ క్లాస్ అయిపోగానే ఇంటర్ కి వచ్చినాక అక్కడి నుంచి వేరే డిసైడ్ చేసుకునేది, పిల్లవాడు మెడిసిన్ పోవాలా, ఎంపీసీ పోవాలా, లేకుంటే సి చార్టర్డ్ అటు పోవాలా, ఎటు పోవాలని డిసైడ్ చేసుకునే ఈ ప్లాట్ఫామ్ లో గవర్నమెంట్ పూర్తి నియంత్రణ ఉండాలి. ఆన్లైన్ లో అడ్మిషన్స్ తీసుకోవాలి. ప్లస్ ఒక దగ్గర కోర్టు తీసుకొని ఈ కార్పొరేటర్ విద్యా సంస్థలు ఒక మూడు నాలుగు బిల్డింగ్లలో నడపడము, ఒక్కొక్క రూమ్లలో ఐదుగురు ఆరుగురు ఎనిమిది పెట్టడము, ఒకటే వాష్రూమ్ పెట్టడము, నియంత్రణ లేక, ఆ కాలేజ్కి ప్లే గ్రౌండ్ లేక, స్కూల్ నియంత్రణ ఓన్లీ వాళ్ళ టార్గెట్ ఫీజు, అందులోకి కొంతమందిని తీసుకొని వాళ్ళకి బట్టి కొట్టించి వాళ్ళని తర్వాత తీసుకొచ్చి మళ్ళీ మాకు ఈ ర్యాంకింగ్ వచ్చిందని బయట చూపించుకొని కొన్ని వేల మంది ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు, అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. దీనికి నియంత్రణ చేసి కాలేజ్ కాలేజ్కి గ్రేడింగ్ ఇచ్చుకుంటూ కాలేజ్ కూడా ఫీజు డిసైడ్ చేసి గవర్నమెంటే గవర్నమెంట్ త్రూ ఆ డిడి కాలేజ్ పోవాలి, వాళ్ళు ఎక్కువ వసూలు చేయకుండా అది ముందు నియంత్రణ అర్జెంట్ గా చేయాల్సింది గవర్నమెంట్ బాధ్యతగా ఒక మంత్రి స్థాయిలో లేకపోతే దీనికి ఒక కమిటీ వేసి ఒక స్టూడెంట్ లెక్కల ఒక స్టూడెంట్ తల్లిదండ్రులు ఏ విధంగా ఆలోచిస్తారో హ్యుమానిటీ గ్రౌండ్ లో, మానవత్వ గ్రౌండ్ లో ఇది వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్టు. దీన్ని ఈ విధంగా వదలకుండా ఆన్లైన్ సబ్జెక్ట్ మన అప్లికేషన్స్ తీసుకొని ఆన్లైనే బుకింగ్ తీసుకొని గ్రేడింగ్ ద్వారా చేసి చేస్తే బాగుంటది. ప్రతి కాలేజ్ కూడా మన గవర్నమెంట్ అండర్ నియంత్రణలో ఉండాలి. ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఒక దగ్గర కోడ్ తీసుకొని పది బిల్డింగ్లలో పెట్టడము, చిన్న చిన్న ఐదు వందలు మూడు వందల గజాలలో ఒక్కొక్క రూమ్ లో ఎనిమిది మంది తొమ్మిది మంది పిల్లలను పెట్టడము, ఆ పిల్లలు ఈ అవస్థలకు అది ఈ దాంతో ఇబ్బంది అయ్యి చనిపోవడము చాలా చూస్తున్నాం. ఇప్పటి వరకు ఏ కార్పొరేట్ మీద చనిపోయిన దాని మీద ఎన్ని కేసులు తీసుకునేది గవర్నమెంట్ అనేది ఆలోచన చేసి దీన్ని ఇప్పటికైనా పూర్తి నియంత్రణ తీసుకురావాలి గవర్నమెంట్. దీని మీద ఇది వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్, మనకు ఇంతకంటే పెద్ద గవర్నమెంట్కి ఏముండదు. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం వాళ్ళ భవిష్యత్తు నిర్ణయించేది, మన భావి భావి తరాలకు వాళ్ళు వాళ్ళకి మనం ఎంతో ఈ దీని మీద మనం గవర్నమెంట్ ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఇక్కడ మీరు ఇన్ని రోజుల నుంచి ప్రత్యేకంగా దీని మీద ఈ డెబిట్ తీసుకొని అవేర్నెస్ తీసుకున్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ మేల్కొని దీని మీద గ్రేడింగ్ చేసుకొని ఆన్లైన్ సిస్టమ్ గా పోయి కాలేజీలకు grading A grade, B grade, C grade ఆ ప్రకారంగా పోయి అడ్మిషన్స్, ఫీజు నియంత్రణ, ఇది స్పెషల్ గా దీన్ని దశాబ్దాలుగా ఒకటే పాలసీ ఉంది, ఆ పాలసీని మార్చాలని మేమైతే కోరుకుంటున్నాం రాజు గారు.
ఎర్రబెల్లి సతీశ్రావు గారు, మీరు శేర్లింగంపల్లిలోని టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. మీ కాన్స్టిట్యున్సీలోనే కుప్పల తెప్పలుగా పర్మిషన్ లేని కాలేజీలు శ్రీ చైతన్య చాలా కాలేజీలు ఉన్నాయి. ఏదేమైనా విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రైమ్ నైన్ వేదికగా?
అంటే జనరల్ గా ఈ కూకట్పల్లి, శేర్లింగంపల్లి హై డెన్సిటీ ఉన్న ఏరియాలో జనరల్ గా ఈ నారాయణ, కొన్ని శ్రీ చైతన్య, కొన్ని కార్పొరేట్ కాలేజీలు ఉన్నాయి. అది ఒక దగ్గర కోడ్ ఉంటది, మిగతా మూడు నాలుగు బిల్డింగ్లలో నడుస్తుంది. ఐదు వందలు మూడు వందలుగా బిల్డింగ్లలో ఫైర్ ఎన్ఓసి అని మేనేజ్ చేసి తీసుకొచ్చినట్టున్నారు, ఏదో చేస్తున్నారు. కానీ దాని మీద స్పెషల్ గా ఏ కాలేజ్ ఉంది, దాని కోడ్ ఏంది, దాని గ్రౌండ్ ఎక్కడ ఉంది, ఎంతమంది పిల్లలు ఉన్నారు, వారికి ఏ విధంగా మనం కంట్రోల్ ఉంది గవర్నమెంట్, దీని మీద స్పెషల్ గా ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ వేసి దీన్ని ఏదో విధంగా, ఎందుకంటే ఇది భావి తరాలకు సంబంధించిన విషయం, వాళ్ళ భవిష్యత్తు నిర్ణయించే విషయం. ఇక్కడి నుంచే టెన్త్ అయిపోయినాక వచ్చేది ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, ఇక్కడి నుంచే వాళ్ళ జీవితం మారే విషయం. దీన్ని స్పెషల్ గా ఇప్పటికైనా సీఎం గారు దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టి దీన్ని ఎట్లా తీసుకొస్తే బాగుంటుందని ఒక కమిటీ వేసి అయినా దీన్ని ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాం.
ఒక కాలర్ ఉన్నారు సతీశ్రావు గారు, మళ్ళీ మీతో మాట్లాడతాను. శ్రీనివాస్ గారు గోదావరి నుంచి, నమస్కారం అండి.